హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్ని తిన్నా బోరు కొట్టుకోకుండా ఒకే ఒక కప్పు గోధుమ పిండితో నెల రోజులు నిలవ ఉండే స్నాక్ అనేది ఎలా చేసి పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం వచ్చేయండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది తీసుకోండి. మీరు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో చేస్తే మనకి హెల్తీ కాబట్టి నేను గోధుమ పిండితో చేశాను. అది కాక మైదా పిండితో చేస్తే మనకి మెత్తగా అయిపోతాయి, నిలవ ఉండవు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వచ్చేసి కారం, ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వామ్ తీసుకొని ఇలా నలిపి వేయండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు నువ్వులు తీసుకోండి. మీరు నల్ల నువ్వులైనా వాడుకోవచ్చు, లేదా తెల్ల నువ్వులైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఇలా వేసేసి పిండి అంతటినీ కూడా బాగా ఇలాగా కలిపేయండి. ఆయిల్ మొత్తం కూడా ఈ పిండికి పట్టేటట్టు కలిపేయాలి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఇంకొక 2 టీ స్పూన్లు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేత్తో ముద్ద చేసినప్పుడు ముద్ద అవ్వాలండి, అప్పుడే మనకి ఆయిల్ సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా కలపండి. పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి యాడ్ చేయకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది. ఒకేసారి యాడ్ చేశారంటే జోరైపోతుంది, మనకి చిప్స్ అనేవి అంత మంచిగా రావు. ఎందుకంటే పిండి మొత్తాన్ని కూడా ఇలా బాగా మర్దన చేసుకుంటూ కలపాలి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువసేపు నానే పని కూడా లేదండి. ఒక 10 నిమిషాలు మనకు ఆయిల్ కాగే లోపల పిండి అనేది నానిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు చపాతీ పీట కానీ లేదా ఫ్లోర్ పైన కానీ ఇలా లైట్గా పిండి అనేది వేయండి. పిండి వేసి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను తీసుకొని మీకు కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్న ఉండలు అనేవి చేసుకోండి. ఇలా ఉండలు చేసుకొని సెపరేట్ చేసి పెట్టుకున్నారంటే అప్పటికప్పుడు చక్కగా మనం పీట పైన ఇలా చపాతీలాగా చేసి కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలాగా పీట పైన వేసేసి రౌండ్గా చపాతీ చేసినట్టు చేసేయండి. మరీ ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా కూడా ఉండకూడదు. పలుచగా ఉంటే మనకి మాడిపోతాయండి, మరీ ఎక్కువ మందంగా ఉంటే మనకి తొందరగా ఫ్రై అవ్వు, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఇదిగోండి, ఇలాగా పలుచగా కాకుండా మందంగా కాకుండా ఇలా ఈ సైజులో చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేసిన ఈ చపాతీని ఒక చాక్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేయండి ముందు. తర్వాత అడ్డంగా కట్ చేస్తే మనకి ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. మీరు పలకగా కావాలంటే పలకగా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే కట్ చేశానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా నిలువుగా కట్ చేసిన తర్వాత మనకి అడ్జస్ట్ ఏమీ పాడవకోకుండా ఇలా అన్నీ కూడా ఒకే లెంత్లో కట్ చేసుకున్నామంటే పిండి అనేది మనకి మిగలదు. అన్నీ కూడా చక్కగా ఇలాగ ఒకే షేప్లో వస్తాయి. ఎప్పుడు చేసే చిప్స్ కాకుండా పిల్లలకి ఈసారి ఈ చిప్స్ చేసి పెట్టండి. ఎన్ని తిన్నా బోరు కొట్టవు, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయిపోతాయి. ఇదిగోండి, మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసుకొని వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకోండి, చిప్స్ అనేవి ఈ మందంలో ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ లావు కాదు, అలాగని పలచగా కూడా కాకుండా వీటన్నిటిని తీసి ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కూడా చూడండి, లో ఫ్లేమ్లో పెట్టేసాం కదా మనం, ఆయిల్ కూడా చక్కగా కాగుంది. ఇప్పుడు ఈ చిప్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేద్దాం. ఇలా వేసేసి అన్నిటినీ ఒకేసారి ఎమ్మటనే గరిటె పెట్టకుండా ఒకేసారి కలపండి. అప్పుడు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, అంటే ఒకేలాగా ఫ్రై అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి మీరు ఫ్రై చేశారంటే మాడిపోతాయండి. అందుకే నేను లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అనేది కాగి ముందుగానే ఉంచాను. ఇప్పుడు ఇదిగోండి, చిప్స్ అన్నిటినీ కూడా ఇలా వేసేసాం కదా. ఇప్పుడు గరిటె పెట్టి ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడు మనం వేసిన నువ్వులు మాడిపోవు, ఈ చిప్స్ అనేవి మాడిపోవు. చాలా టేస్టీగా కరకరలాడుతూ ఈవినింగ్ సింపుల్ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. వీటిని మీరు నెల రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే మీకు ఒక చిన్న చిట్కా అనమాట. మనం చిప్స్ కింద చేసుకున్నాం కదా వేయించక ముందు, ఆ చిప్స్ని కొద్దిసేపు ఆరపెట్టి మీరు ఫ్రై చేశారంటే ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటాయి. ఇదిగోండి, చిప్స్ అన్నిటినీ కూడా నేను ఇలాగే ఫ్రై చేసుకున్నాను ఈవెన్గా. ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా జల్లు గట్టి పెట్టేయండి, లేదా మీ దగ్గర టీ గంట ఉంటుంది కదా, ఆ టీ గంట అయినా పెట్టేసి కొంచెం అంటే గుప్పెడంత కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగ ఆయిల్లో వేసి ఫ్రై చేసేయండి. ఇలా గరిటె పెట్టి గరిటెలో వేస్తే మనకి అందులో నుంచి తీసే పని లేకోకుండా ఇలా గరిటెలోనే ఉంటుంది కాబట్టి ఫ్రై చేసుకునే కరివేపాకుని ఇటు పైన వేసేసుకోవచ్చు. అలాగే మీరు అప్పటికప్పుడు తినేసేవారైతే ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఉప్పు కారం వాటిలో పెట్టేసి ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసేసి వాటి పైన వేసేయండి. అస్సలు కారం ఉండవు. ఈ చిప్స్లో నంచుకొని తింటుంటే ఈ పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా నెల రోజుల వరకు నిలవ ఉండే, ఎన్ని తిన్నా బోరు కొట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ స్నాక్ అనేది రెడీ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి, మీరు ట్రై చేసిన వీడియో అనేది ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే లైట్గా కొంచెం ఉప్పు కారం వీటి పైన వేసేస్తాను అనమాట. లాస్ట్లో మీరు కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుంటే ఈవినింగ్ స్నాక్కి అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. స్టోర్ చేసుకోవడానికి కాకుండా అప్పటికప్పుడు తినడానికి ఉప్పు కారం చాట్ మసాలా యాడ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసింది. కొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.